బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాలా పత్రి అమ్మకు హృదయపూర్వకంగా నమస్కరించుకుంటూ, ఇక్కడ ఉన్న పిరమిడ్ ధ్యానులందరికీ నమస్కరించుకుంటూ, ఈ ఇప్పుడు చూసాం కదా, ఈ ఏవిని చూసి నాకు ఎంతో ఆనందంగా హృదయం ఉప్పొంగుతుందని చెప్తున్నాను. ఈ ఏవీని తయారు చేసిన పిఎంసి టీంకి నేను thank you చెప్పుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా గద్దే లహరి చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలాసార్లు మా ట్రస్ట్ మెంబర్లకు ఫోన్లు చేసి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవడం జరిగింది. Thank you P M C friends. ఈ పిరమిడ్కి సంబంధించిన విశే విశేషాలన్నీ కూడా ఏవీలో చూపించడం జరిగింది. ఈ మధ్యనే రీసెంట్గా నవంబర్ పదిహేను కార్తీక పౌర్ణమి రోజున దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఇంకొక thank you చెప్పుకోవాల్సిన విషయం, ఈ స్టేజ్ పైన మాకు అవకాశం ఇచ్చిన మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ మెంబర్స్ అందరికీ thank you చెప్తున్నాను. తిరుమలనాథ పిరమిడ్ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం బ్రహ్మర్షి పితామహ పత్రీజీ యొక్క ప్లేస్ సెలెక్ట్ చేయటం దగ్గర నుంచి ఆయన పాత్ర ఉంది. ఎన్నోసార్లు సారు రెండు వేల పద్ పదిహేడు పద్దెనిమిది ఆ సమయాల్లో సారు ఎన్నోసార్లు ఆ పిరమిడ్కి విజిట్ చేయడం జరిగింది. దాదాపు పన్నెండు పదమూడు సార్లు ఆ ప్లేస్కి రావడం జరిగింది. నాగార్జున సాగరు మమ్మల్ని ఆ ప్లేస్ సెలక్షన్ దగ్గర నుంచి కూడా పత్రి మేడం చేతుల మీదుగా భూమి పూజ, మొక్కలు నాటడం ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి. అక్కడ ప్రతి పౌర్ణమికి మేము అన్నదానము, అన్నప్రసాద కార్యక్రమం, చుట్టుపక్కల విలేజెస్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టి సారు చెప్పడంతోనే మేము ఈ కార్యక్రమం కూడా మొదలుపెట్టాము. దాట్ల హనుమంతరావు సారు, విజయభాస్కర్ రెడ్డి సారు వీళ్ళ చేతుల మీదుగా పిరమిడ్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైన అవకాశం ఈ పిఎస్ పిఎస్ఎస్ మూమెంట్లోకి రావడం వలన ఇంత అద్భుతమైన అవకాశము, ఈ ట్రస్ట్లో ఒక మెంబర్గా ఉండే అవకాశము దొరకడం దొరకటం నేను మహద్భాగ్యంగా భావిస్తున్నాను. అక్కడ ప్రతి నెల పదకొండు రోజులు పదకొండు గంటలు పదకొండు మందితో ధ్యానం జరుగుతోంది. మీరందరూ కూడా ఆ ధ్యానంలో తప్పకుండా తిరుమలనాథాకి విచ్చేసి ఆ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తటవర్తి రాజ్యలక్ష్మి మేడము గారి ద్వారా ఆత్మజ్ఞాన శిబిరం మూడు రోజులు, జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు రోజులు అక్కడ ఆత్మజ్ఞాన శిబిరం జరుగుతుంది. అలాగే ఫిబ్రవరిలో సేత్ బాలకృష్ణ సారు టీం ద్వారా న్యూ ఎనర్జీలోకి ప్రయాణం ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు రోజులు అక్కడ వర్క్షాప్ జరుగుతోంది. ఈ వర్క్షాప్లన్నింటికీ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. తప్పకుండా ప్రకృతిలో ఉన్న ఆ పిరమిడ్ని మీరందరూ విజిట్ చేయాలని, అక్కడ ధ్యానం చేయాలని కోరుకుంటూ రాంబాబు సార్ మాట్లాడతారు.